Hi friends, welcome to Neha Reddy channel. ఈరోజు మా అమ్మ యూస్ఫుల్ అండ్ బెస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తుంది, వినేయండి.
హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒకటి చెప్తున్నా అనమాట. ఏపీలో ఉన్న ప్రతి మహిళకి ఇది చాలా చాలా యూస్ఫుల్. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు డ్వాక్రాలో ఉన్నారు, అసలు లేని వాళ్ళంటూ ఎవరు లేరనమాట, ప్రతి ఒక్కరు ఉన్నారు. సో డ్వాక్రాలో ఉన్న మహిళలకి ఇది చాలా యూస్ఫుల్ అనమాట. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో డ్వాక్రా ఉన్న వాళ్ళకు ఎలాంటి ఉపయోగం అంటే, ఇప్పుడు వచ్చేసి ఈ డ్వాక్రాలో చాలా లోన్స్ ఉన్నాయి. చాలామందికి దాదాపుగా అసలు లోన్స్ ఎన్ని ఉన్నాయి, ఎంత కట్టాలి, ఎంత వస్తుంది అనేది కూడా తెలియదు చాలామందికి. సో వాటి గురించి ఫుల్గా ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడైతే దీంట్లో ఉన్న ఈ ఇన్ఫర్మేషన్ గురించి పూర్తిగా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదైనా ఒక లోన్ ద్వారా మనకు అమౌంట్ వస్తే దాన్ని మన ఇంట్లో ఖర్చులకు యూజ్ చేయకుండా ఏదైనా ఒక అసెట్స్ లాగా ఉపయోగించాలి. అసెట్స్ అంటే పెట్టుబడి పెట్టి అందులో మనకు ఆదాయం వస్తూ ఉండాలన్నమాట. అలాంటి దానికి ఉపయోగిస్తే మనకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఏదో ఇంట్లో అవసరాలకు ఖర్చులకు ఇలా వాడుకుంటే మనకు ఏం మళ్ళీ ఇన్స్టాల్మెంట్స్ పే చేయలేమన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిందనమాట దీని గురించి ఇప్పుడున్న గవర్నమెంట్. అదేంటంటే ఫ్రెండ్స్, డ్వాక్రా మహిళలకు ఏదైనా ఒక లోన్ ద్వారా కిరాణా షాప్స్ అని ఉన్నాయి. సో దాని నేమ్ వచ్చేసి ఇజియో మార్ట్ అనమాట. ఇజియో మార్ట్ అనే ఒకటి ప్రవేశపెట్టారు సీఎం గారు. సో దాని ద్వారా డ్వాక్రాలో ఉన్న మహిళలు లోన్స్ తీసుకొని ఈ ఇజియో మార్ట్ ద్వారా బ్రాంచ్ ద్వారా మనకు బ్రాంచెస్ ఇస్తారనమాట. సో మనం కిరాణా షాప్స్ రన్ చేస్తూ నెలకు 10,000 దాకా ఆదాయం సంపాదించవచ్చు. సో ఫ్రెండ్స్, ఎవరైనా లోన్స్ తీసుకుంటే వేస్ట్ అయితే చేసుకోకండి. ఎందుకంటే మనం మళ్ళీ ఇన్స్టాల్మెంట్స్ పే చేయాలంటే చాలా కష్టం అనమాట. ఇంట్లో అవసరాలకు యూజ్ చేయకుండా దాన్ని ఒక అసెట్స్ లాగా, అంటే ఒక పెట్టుబడి లాగా ఏదానికైనా మనకు లాభం వచ్చే విధంగా యూజ్ చేస్తే, ఇది ఆల్రెడీ గవర్నమెంటే ప్రవేశపెట్టింది కాబట్టి మనము ఇలా యూజ్ చేసుకుంటే బెటరు. మీకు దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు యానిమేటర్ ఉంటారు, సీసీ ఉంటారు, ఏపీఎం ఉంటారు. యానిమేటర్ అంటే మన పంచాయతీలోనే ఉంటారు, మీకు లోన్స్ ఇప్పిస్తూ ఉంటారు. అలాగే సీసీ అంటే అప్పుడప్పుడు మనకు మంత్లీ ఒకసారి మీటింగ్స్ పెడుతూ ఉంటారు, మండలం లెవెల్లో ఉంటారు వాళ్ళు, వెలుగు ఆఫీస్లో ఉంటారు. అండ్ ఏపీఎం వాళ్ళకి పైన. సో వీళ్ళ ముగ్గురులో ఎవరిని అడిగి తెలుసుకున్నా మీకు ఇన్ఫర్మేషన్ పూర్తిగా చెప్తారనమాట. ఇదైతే ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టింది గవర్నమెంట్. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ దీని ద్వారా చాలా లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. సో లోన్స్ ఎన్ని రకాలు అని చెప్పాను కదా, Srinidhi, CIF, Unnati and bank linkage. నాకు తెలిసినంత వరకు ఈ 4 ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఒక్కో దాని గురించి నేను నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. And first of all Srinidhi friends, Srinidhi అనేది మనకు ఒక్కొక్క మనిషికి 50,000 ఇస్తారు. ముందు అయితే 4 మెంబర్స్కి ఇచ్చేవాళ్ళు, తర్వాత 7 మెంబర్స్ అట్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే టోటల్గా 10 మెంబర్స్ ఉంటే 10 మెంబర్స్కి, కొన్ని గ్రూప్స్ 11 మెంబర్స్ ఉంటారు. సో 11 మెంబర్స్కి అయితే ఇస్తున్నారు. టోటల్గా 10 మెంబర్స్ ఉంటే 5 lakhs అనమాట. మనిషికి 50,000 వస్తుంది. అండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 2500 కట్టాలి, 2500 కట్టాలి, మనకు రూపాయి వడ్డీ పడుతుంది. అండ్ 24 కంతులలో ఇది క్లోజ్ అయిపోతుంది, అంటే 2 ఇయర్స్కి క్లోజ్ అయిపోతుంది అనమాట.
అండ్ సిఐఎఫ్ వచ్చి 2 ల్యాక్స్ ఇస్తారు ఫ్రెండ్స్. ముందు 2 ల్యాక్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 3 ల్యాక్స్ ఇస్తున్నారు. ఇది కూడా ఒక్కొక్క మనిషికి 50,000. బట్ మనము చూపించే ఏమంటారు, మనం ఏదైనా లోన్ కావాలంటే దానికి ఒక నేమ్ చెప్పాలి కదా. అంటే మనం వ్యవసాయానికి వాడుతున్నామా, లేదా ఏదైనా కిరాణా షాప్కి వాడుతున్నామా, బిజినెస్కి వాడుతున్నామా, ఇలా చెప్పాలన్నమాట. సో దాన్ని బట్టి మనకి ఒక మనిషికి 1,00,000 ఇస్తారు లేదా 50,000 ఇస్తారు. సో 3 ల్యాక్స్ వస్తుంది టోటల్గా గ్రూప్కి. ఇది కూడా అంతే, సేమ్ యాజ్ it is. 50,000కి 2500 amount కట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఉన్నతి అంటే ఇది అన్ని కులాల వారికి రాదు, ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వస్తుంది. దీనికి వడ్డీ లేదు, సారీ, వడ్డీ కట్టినా కూడా మళ్ళీ రిటర్న్ మనకు పడుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ బ్యాంక్ లింకేజ్ ఇదైతే మీ అందరికీ తెలిసింది దాదాపు. ఎందుకంటే స్టార్టింగ్ గ్రూప్ అయితే 6 మంత్స్, కొత్త గ్రూప్స్ అయితే 6 మంత్స్ అవగానే మనకి లోన్ ఇస్తారు 50,000. ఇప్పుడైతే 1,00,000 ఇస్తున్నారు, మాకైతే 50,000 ఇచ్చారు. సో ఫ్రెండ్స్, స్టార్టింగ్ 1,00,000 అంటే మనిషికి 10,000 వస్తుంది. దాన్ని మనము బ్యాంకులో వాళ్ళు చెప్పిన విధంగా కట్టుకోవాలి. అండ్ సీనియర్ గ్రూప్ అయ్యే కొలది పెంచుతూ పెంచుతూ పోతారు. ఇప్పుడు మా గ్రూప్కి అయితే 10 ల్యాక్స్ ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా యూజ్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.